హాయ్ అండి. ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయటం మర్చిపోవద్దు. సరే జాగ్రత్తరా, ఏమన్నా రామ్ ఏమన్నా సరే ఫోన్ చేయి, అస్సలు ఆలోచించకు. నీకు అమ్మా నాన్న లేకపోయినా మామయ్య ఉన్నాడు కదా. ఆ మాటకి సీత బాధగా ఏడ్చింది. ఊరుకోరా, చిన్నపిల్ల ఏడుస్తావు, ఏడవకు. నీకెప్పుడు అమ్మ నాన్న గుర్తొచ్చినా మన ఇంటికి వచ్చేయ్, సరేనా అంటాడు. సరే మామయ్య, ఇంక వెళ్తాను, జాగ్రత్తరా అని పరశురామ్ అనగానే బయటికి వచ్చిన సీత అప్పుడే వచ్చిన ఆదిని చూడగానే షాక్ అయింది. పలకరించాలని నోటి మాట వస్తున్నా ఆది బయటికి రావటం లేదు సీతకి. ఎలా ఉన్నావు సీత? హూ ఏడుస్తూనే అంటుంది. ఎందుకు ఏడుస్తున్నావు సీత? ఏం లేదు బావా. ఎలా ఉన్నావు? బానే ఉన్నానురా. ఎలా ఉంది జీవితం? నీ జీవితం ఎలా ఉందో నా జీవితం కూడా అలాగే ఉంది బావా. సీత, బావ నీతో మాట్లాడాలి. వద్దురా, నాతో మాటలు వద్దు. ఈ రకంగా అయినా నన్ను బ్రతకని. నీతో మాట్లాడితే పాత జ్ఞాపకాలు, నీ అల్లరి ప్రేమ అన్నీ గుర్తొస్తే నాకు ముద్ద దిగదు. ఆ మాటకి సీతకి ఎక్కడలేని ఏడుపు తన్నుకొచ్చినా పైకి మాత్రం నార్మల్గానే ఉంది. కొన్ని రోజులే కదా రామ్ దగ్గర ఉండేది, ఆ తర్వాత నువ్వు నాతోనే కదా కలిసి ఉండేది బావా. ఆమెకి ఏం మాట్లాడాలో కూడా అర్థం కావటం లేదు. ఏమైంది సీత? నేను చెప్పింది నిజమే కదా? అప్పుడే నెల దాటింది, ఇంకా నాలుగైదు నెలలు. అప్పటి వరకు ఈ దూరం మనకి తప్పదు సీత. రామ్ నన్ను వదిలేసినా నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా బావా? ప్రేమ మర్చిపోలేం సీత. ఏరా బావ మీద నీకు నమ్మకం లేదా? నీ మీద నమ్మకం లేదు లేక కాదు బావా, మరి నేను ఆ ఆరు నెలలు రామ్తో కలిసి ఉంటాను కదా. ఇప్పుడు ప్రేమించినట్టుగా అప్పుడు ప్రేమిస్తావా? ఎందుకు అలా అడుగుతుందో తనకే తెలీదు. ప్రేమ అంటేనే నమ్మకం. నీ మీద నాకు నమ్మకం ఉంది. ఆ రామ్ నా మీద కోపంతో నీకు దగ్గర అవ్వాలని చూస్తున్నాడు కానీ ప్రేమతో కాదు. సీత మౌనంగా ఉంటుంది. ఏంటి నీరసంగా ఉన్నావు అంటూ సీత చేతిని పట్టుకోబోతుంటే వెంట సీత వెనక్కి జరిగి, నాకు టైం అవుతుంది బావా, వెళ్తున్నాను. సీత అతని కళ్ళలో ఆశ్చర్యం. ఒకప్పుడు అతని స్పర్శ కోసం ఆరాటపడే తన మరదలు ఇప్పుడు ఎందుకు ఇంత దూరంగా వెళ్ళిందని. రామ్ ఇచ్చిన టైం అయిపోయింది బావా, తొందరగా వెళ్ళకపోతే తనకు మళ్ళీ కోపం వస్తుంది. ఆ కోపం భరించడం నా వల్ల కాదు అని గబగబా బయటికి వచ్చి వస్తున్న ఆటో నాపి ఆటో ఎక్కింది సీత. కానీ ఆమె కంట్లో గోదావరి కట్టలు తెంచుకుని బయటికి వస్తుంది. తన ప్రేమ, తన జీవితం ఒకప్పుడు ఆదినే, కానీ ఇప్పుడు ఎందుకు ఏడుస్తుంది అనేది ఆమె మనసుకే తెలియాలి. రే కాఫీ చెప్పనా? వద్దురా, సీత వస్తుంది కదా, తను పెడుతుందిలే. ఏంటి ఫస్ట్ టైం ఎంతో కూల్గా సీత అని పిలిచావు మా చెల్లిని. ఇది మరీ బాగుంది. కోపంగా పిలిస్తే మా చెల్లి ఏం చేసింది? తను చాలా మంచిది, తోకలేని కోతి అంటూ ఇంత పొడుగు చెప్తావు. ఇప్పుడు మామూలుగా పిలిచినా కూడా ఆరాలు తీస్తున్నావు. అసలు ఏంట్రా నీ ప్రాబ్లం? ఈరోజు తమరి ముఖం చాలా సంతోషంగా వెలిగిపోతుంటేను. ఏంట్రా నాకు కూడా చెప్పవా? సోఫాలో కూర్చొని అడిగాడు శౌర్య. అమ్మ ఎవరో తెలిసిందిరా. ఏంటి? షాక్గా అడిగాడు శౌర్య. అవును, ఎవరో కాదు, వందన గారు మా అమ్మ. ఇంత పెద్ద విషయం నాకెందుకురా చెప్పలేదు? ఓవర్ చేయకు. ఈ విషయం నాకు సీత చెప్పగానే నీతోనే షేర్ చేసుకోవాలని అనిపించింది. నీకెన్నిసార్లు ఫోన్ చేశానో తెలుసా? నైట్ కనీసం లిఫ్ట్ చేయలేదు. నువ్వు నాకు ఎప్పుడు చేసావురా? రే ఈడియట్, ఒకేసారి ఫోన్ చెక్ చేసుకొని చెప్పరా అంటూ కోపంగా చూశాడు రామ్. శౌర్య తన ఫోన్ చెక్ చేసుకొని, రే అర్ధరాత్రి టైం కాని టైంలో రెండు గంటలకి ఫోన్ చేస్తే ఎవడు లిఫ్ట్ చేస్తాడు? అవును, మా చెల్లి మాన్విత నెంబర్ అయితే సంతోషంగా లిఫ్ట్ చేస్తావు, మా ఫోన్లో ఎందుకు లిఫ్ట్ చేస్తావు? ఇష్ అబ్బా చంపక్, కానీ ఇదంతా ఎలా తెలిసిందిరా? ఇంకెవరు, మీ తింగర్ చెల్లి తెలుసుకుంది. ఏంటి? షాక్ అవ్వకు, నిజమంటూ జరిగిందంతా శౌర్యకి చెప్పాడు రామ్. అంతా విన్న శౌర్య, నిజంగానే మా చెల్లి గ్రేట్ రా, నీ సంతోషాన్ని నీకు తిరిగిచ్చింది, అందుకే నా చేతుల్లో బ్రతికిపోయింది అంటూ ఇద్దరు కాసేపు మాట్లాడుకొని నవ్వుకున్నారు. మాట్లాడుతున్న రామ్ ఎదురుగా ఉన్న ఎల్ఈడి స్క్రీన్ వైపు చూశాడు. తలదించుకొని నడుస్తూ వస్తున్న సీతను చూసి, ఏంటిది ఇంత డల్గా ఉంది? ఏంట్రా అలా చూస్తున్నావు? నా పెళ్ళాం డల్గా ఉంది ఎందుకా అని. నువ్వు ఫోన్ చేసి తిట్టావా? నీ ఎలా కనపడుతున్నారా? నేనెందుకు తిడతాను? ఇప్పటి వరకు నీతోనే కదా మాట్లాడాను. నేను సరదాగా అన్నాను. ఇద్దరికీ కాఫీ పంపిస్తాను, సీత ఎందుకలా ఉందో తెలుసుకో అంటూ శౌర్య తన చాంబర్కెళ్ళాడు. డోర్ ఓపెన్ చేసి లోపలికొచ్చిన సీతను చూశాడు రామ్. ఆమె ముఖమంతా కందిపోయి ఉండటం చూసి కామ్గా పైకి లేపి డోర్ లాక్ చేసి కూర్చో. రామ్ మాటకి ఒక బొమ్మలా కూర్చుంది సీత. వాటర్ ఇవ్వనా అంటాడు. ఆమె మౌనాన్ని అర్థం చేసుకుని వాటర్ బాటిల్ ఇచ్చాడు. కనీసం అతని ముఖం కూడా చూడకుండా వాటర్ తాగుతుంటే రామ్ ఆమె పక్కన కూర్చుని, ఏమైందే? ఏం కాలేదు. వెళ్ళావా మీ మామయ్య ఇంటికి? హా. ఏమన్నారు? ఏం అనలేదు. నేను చెప్పింది చేశావా? ఆమె ఫేస్ ఎక్స్ప్రెషన్ గమనిస్తూ, హా. ఒకసారి నా వైపు చూడు. చెప్పండి రామ్ గారు. చూడమన్నాను కదా అంటూ ఆమె షిన్ పట్టుకునే లోపే సీత రామ్కి దూరంగా జరిగింది. సారీ చెప్పు. నిజంగానే ఏం లేదు. కడుపు నొప్పిగా ఉందా? టాబ్లెట్ వేసుకోలేదా? వేసుకున్నాను. మరెందుకు ఏడ్చావు? ఎందుకు ఏడుపొస్తుందో నాకే తెలీదు రామ్ గారు. అసలు నా జీవితం ఏంటన్నది కూడా నాకు అర్థం కావటం లేదు అంటూ బాధగా రామ్ని చూసింది. ఆమె ఏదో విషయంలో బాధపడుతుందని అర్థమై ఇంటికి వెళ్దామా అంటాడు. హూ అంటూ చిన్నపిల్లలా ఆమె బుర్ర ఊపేసరికి రామ్ సౌరికి ఫోన్ చేసి విషయం చెప్పి సీతను తీసుకొని ఇంటికి వచ్చాడు. రూమ్కి రాగానే సీత టవల్ తీసుకొని వాష్రూమ్కి వెళ్ళింది. ఈలోపు రామ్ మరో రూమ్లో ఫ్రెష్ అయ్యి కిచెన్ రూమ్కి వచ్చాడు. ఏంటి నాన్న ఎప్పుడు లేనిది కిచెన్ రూమ్కి వచ్చావు? ఎంతో ప్రేమగా అడిగింది విమల. అది అమ్మాయి ఏం లేదు అంటూ వెనక్కి తిరగబోతుంటే ఏం కావాలో చెప్పరా వండుతాను అంటుంది. ఏది ఉంటే అది పెట్టుమా అని రామ్ అనగానే విమల తను వండిన మిర్చి బజ్జి ఇంకా వేడివేడి అల్లం టీ ట్రేలో పెట్టి రామ్ చేతికిచ్చింది. Thanks మా. ఎక్కడికి అవి పట్టుకొని వెళ్తున్నావు? వర్క్ ఎక్కువగా ఉంది, నా రూమ్లో కూర్చొని తింటాను. ఎక్కడ సీత పేరు వింటే పెంట పెంట చేస్తుందని రామ్ ఆలోచన. సరే భోజనం కూడా రూమ్కి పంపించినా సీతకి నీకు? విమల మాటలకి షాక్ అయ్యాడు రామ్. ఏంట్రా అలా చూస్తున్నావు? పంపించినా లేదంటే మీ ఇద్దరు కిందికి వచ్చి తింటారా? అది మా రూమ్కి పంపించేయని రామ్ ఆలోచిస్తూ తన రూమ్కి వచ్చాడు. ఫ్రెష్ అయ్యి బ్రౌన్ కలర్ కాటన్ డ్రెస్ వేసుకుని బయట లాన్లో కూర్చుంది సీత. రామ్ ఆమె దగ్గరకు వచ్చి సీత చెప్పండి రామ్ గారు. ముందు ఇవి తిను. నాకు ఆకలిగా లేదు రామ్ గారు. సీత నాకు కోపం రప్పించుకు, ముందు తిను. మీరు తిన్నారా? ఆ కింద మెక్కేసి వచ్చానని రామ్ అనగానే ప్లేట్లో అతనికి సగం బజ్జీలుంచి మిగిలినవి తిని టీ తాగింది సీత. ముందు రెస్ట్ తీసుకో, తర్వాత ఆలోచిద్దు కానీ కాసేపు నన్ను ఒంటరిగా వదిలేయండి రామ్ గారు, మనసేం బాలేదు. ఎందుకు బాలేదు? నాకే తెలీదు. విడాకుల తర్వాత నీ జీవితం ఎవరితోనానా? రామ్ మాటలకి షాక్గా చూసింది సీత. చెప్పు. కాదు రామ్ గారు. మరి నన్నేం అడక్కండి, ఒక్కటి చెప్తాను గుర్తుపెట్టుకో. విడాకులు అయిన తర్వాత నీ జీవితం నీ చేతుల్లోనే ఉంది. ఇప్పుడున్న జీవితాన్ని ఎలా బ్రతకాలో ఆలోచించు. విడాకులు అయ్యాక మిగిలిన జీవితం కోసం ఆలోచిద్దు, బ్రతికుంటే కనుక. అసలు నా మనసులో ఏముందో మీకు ఎలా తెలుస్తుంది? అర్థం చేసుకుంటే నువ్వు చెప్పకపోయినా తెలుస్తుంది. ఆ మాటకి సీత ఏం మాట్లాడలేదు. కాసేపటికి గొంతు సవరించుకొని అది మామయ్యతో మాట్లాడిన తర్వాత ఆది బావ వచ్చాడు. ఆ అంటూ రెండు చేతులు కట్టుకున్నాడు రామ్. మీకు కోపం రావటం లేదా? దేనికి? నేనక్కడ మా బావతో మాట్లాడాను. ఏం మాట్లాడావు? నేను మాట్లాడలేదు, తనే నాతో మాట్లాడాడు. ఏమని? మౌనంగా ఉంటుంది సీత. నిన్నే. ఏమని? అది విడాకుల తర్వాత మా బావ నన్ను పెళ్లి చేసుకుంటాను అన్నాడు. ఆ తర్వాత ఆ విషయం కోసం మాట్లాడితే నాకేం చెప్పాలో తెలియక బయటికి వచ్చేశాను. ఎందుకు మా బావతో కలిసి ఉండే అర్హత నాకు లేదు రామ్ గారు.
ఎందుకు అలా అనుకుంటున్నావు? ఎందుకు ఏమిటన్నది పక్కన పెడితే మీరన్నారు నాతో గుర్తుందా? ఏంటి సీత, పెళ్ళయ్యి మనసులో ఒకరిని పెట్టుకుని భర్తను వదిలేసి ప్రేమించిన వాడితో కలిసుంటే అందరూ నన్ను బరి తెగించిన ఆడది అని అంటారు కదా. అందుకే మీతో విడాకులైన తర్వాత నేను అందరికీ దూరంగా మా అమ్మమ్మ దగ్గరికి వెళ్ళిపోదామని నిర్ణయించుకున్నాను. అప్పుడు అంటే ఏదో కోపంలో అన్నాను, కానీ నువ్వు అందరిలా కాదే. ఆ మాటకి రామ్ కళ్ళలో చూసింది. అవును, అందరిలో కాదు, చాలా మంచి అమ్మాయి. నీలాంటి వాళ్ళు చాలా అరుదు సీత. మీ అమ్మ ఎవరో చెప్పినందుకు నన్ను పొగుడుతున్నారా? లేదంటే నిజంగానే పొగుడుతున్నారా? నీకు నేను కావాలని పొగుడుతున్నట్టు అనిపిస్తుందా? ఊహు. ఇంకెప్పుడు అలాంటి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు, సరేనా? నిజంగానే మంచి పిల్లనా? అమాయకంగా అడిగిన సీత ప్రశ్నకి సన్నగా నవ్వాడు రామ్. ప్రేమగా ఆమె తల నిమిరి నిజంగానే మంచి పిల్లవే అంటూ పెదవి అంచున ఉన్న బజ్జీ స్మాల్ పీస్ తుడిచి వాటర్ తాగి, కాసేపు పడుకో, నేను లేపుతాను, అప్పుడు చదువుదు కాని. పర్లేదు రామ్ గారు, చదువుకుంటాను అంటుంది. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. ఇప్పుడు రెస్ట్ తీసుకో, మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, చదవడానికి కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. హా అంటూ లోపలికొచ్చి పరుపు మీద పడుకుంది సీత. రామ్ సీత మాటలకి ఆలోచిస్తూ అలానే కూర్చున్నాడు. ఏవండి ఎక్కడికి వెళ్ళారు? రండి
భోజనం చేద్దురు గాని అంటూ భర్తను ఎంతో ప్రేమగా పిలిచింది విమల. ఏంటి పిలుపులోనూ కళ్ళలోనూ అంత ప్రేమ? మీకెప్పుడు నన్ను ఏదో ఒక మాట అంటే కానీ మనసు ఒప్పదా? అంటే నీలో సడన్గా మార్పు కనిపిస్తుంది. ఎప్పుడూ లేనిది అందరికీ వంట నువ్వే చేసావు కదా, అందుకే ఆశ్చర్యం వేసి అడిగాను. మీరెప్పుడు నన్ను అర్థం చేసుకున్నారని. రండి భోజనం వడ్డిస్తాను. నా కొడుకు రాని తింటాను. రామ్కి నేను రూమ్కి తీసుకుని వెళ్తానండి, మీరు ముందు తినండి అని విమల అనగానే విశ్వ ఏం మాట్లాడలేదు. నీ ప్రవర్తన ఇలా ఉందంటే ఖచ్చితంగా ఏదో ప్లాన్ చేసావు అనుకుని కామ్గా భోజనం చేశాడు. విశ్వ రామ్కి సీతకి ప్లేట్ నిండా భోజనం వడ్డించి రామ్ రూమ్కి వెళ్తూ ఆగిపోయింది విమల. అరే నేను తెస్తానన్నాను కదరా, నువ్వెందుకు కిందికొచ్చావు? ఆకలిగా ఉందని వచ్చానమ్మా.
సరే తీసుకో అంటూ ఆగి తినిపించిన నాన్న. ఆ మాటకి రామ్తో పాటు తింటున్న విశ్వ కూడా షాక్ అయ్యాడు. ఏంటమ్మా డబ్బు కావాలా? సూటిగా అడిగాడు రామ్. అదేంట్రా ప్రేమగా తినిపిస్తానంటే డబ్బు కావాలా అంటున్నావు? ఏదైనా అవసరమైతేనే కదా మీరు నాకు ప్రేమ చూపించేది. అందుకే అడిగానమ్మా. Thanks, చాలా సంవత్సరాల తర్వాత భోజనం తినిపించినా అని అడిగినందుకు అని రామ్ నవ్వుతూ తన రూమ్కి వెళ్ళగానే విమల లోపల రగిలిపోయి పైకి మాత్రం బాధగా విశ్వ దగ్గరకు వచ్చి కూర్చుంది. ఆమె నాటకం ఆడుతుందని తెలిసి విశ్వ ఏం మాట్లాడలేదు. కడుపు నిండా భోజనం చేసి తన రూమ్కి వెళ్ళాడు. డోర్ లాక్ వేసి టేబుల్ మీద పెట్టి సీతను చూశాడు రామ్. అప్పటికే టైం ఎనిమిది అవటంతో సీత చదువుకోవాలని, సీత సీత ప్లీజ్ రామ్ గారు ఒక్క అరగంట తింగరి చదువుకోవా? ఆ మాట చెవులకు చేరగానే ఉలిక్కిపడి లేచి, అప్పుడే తెల్లారిపోయిందా? టైం ఎంత రామ్ గారు? ఎనిమిది అయింది. ముందు ఫేస్ వాష్ చేసుకొనిరా, భోజనం చేద్దు గాని. వద్దు రామ్ గారు, ఇప్పటికే చాలా లేట్ అయింది, చదువుకుంటానని గబగబా పైకి లేచి ఫేస్ వాష్ చేసుకుని బయట లాన్లో కూర్చొని చదవటం మొదలుపెట్టింది సీత. రామ్ భోజనం తీసుకుని వచ్చి సీత ఎదురుగా కూర్చొని ఆమె చేతిలో ఉన్న బుక్ పక్కన పెట్టి, ఏ తింగరి భోజనం చేయి, లేదంటే నీరసం వస్తుంది, చూసావా ఎలా ఉన్నావో అంటూ తానే భోజనం కలిపి సీతకి తినిపించాడు. ఆశ్చర్యంగా రామ్ని చూసింది సీత. ఇంకా ఉంది.